గైస్, ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తూ ఉన్నారు ఎన్బీకే బాలయ్య బాబు గారికి సంబంధించిన ఎమ్మిగనూరుకు సంబంధించిన బస్సు యాత్రనైతే క్లియర్ ఓవరాల్ వీడియోనైతే ఈ వీడియోలో మీరు చూడొచ్చు అనమాట. సో జనసంద్రంలో మారినటువంటి ఎమ్మిగనూరుని మీరు గమనించవచ్చు. బాలయ్య బాబు గారి క్రేజ్ రాయలసీమలో ఎంతలా ఉంది అనేది ఈ రాయలసీమకు సంబంధించిన యాత్రను మీరు అబ్జర్వ్ చేస్తే అర్థమైపోతుంది అనమాట. రాయలసీమని సింగిల్గా అలా క్యారీ చేయగలడు బాలయ్య బాబు గారు అనేంతలా ఈ యాత్ర దిగ్విజయంగా ముందుకెళ్తా ఉందని అయితే చెప్పుకోవచ్చు అనమాట. బాలయ్య బాబు గారి జోష్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అని అయితే చెప్పుకోవచ్చు. అభిమానులను చూసి ఆయన చేస్తున్నటువంటి సందడి అంతా ఇంత కాదు. సో నెక్స్ట్ లెవెల్ అనేది చెప్పుకోవచ్చు. చిన్న చిన్న విలేజెస్లో కూడా లెక్కకు మించి అంచనాలు అందనంతగా జనాలను ఆయనని రిసీవ్ చేసుకుంటున్నారంటే ఆషామాషి విషయం కాదు. అండ్ ఎమ్మిగనూరుకు సంబంధించిన ప్రాంతంలో బాలయ్య బాబు గారు ఒక రైతుని తన పక్కన నించోబెట్టి ఆయన తెచ్చినటువంటి ఆ గడ్డి మోపును అలా మోసుకొని ఆ జనాలలో సందడి చేస్తూ నెక్స్ట్ లెవెల్ రచ్చ చేశారు అది కూడా. అండ్ ఇక ఇది గైస్ ఎన్బికే గారికి సంబంధించిన ఎమ్మిగనూరుకు సంబంధించిన ఓవరాల్ యాత్రకు సంబంధించిన ఫుటేజ్ అనమాట. అండ్ ఈ ఎమ్మిగనూరులోనే బాలయ్య బాబు గారిని మేము కూడా చూసామన్నమాట. సో కర్నూలుకి వెళ్ళాం కలుద్దామని, ఎందుకో కుదరలేదు మరి అక్కడ కొన్ని కారణాల వల్ల. సో ఓవరాల్గా బాలయ్య బాబు గారిని అయితే ఈ ఎమ్మిగనూరు ప్రాంతంలో అలా ఈ ర్యాలీలో అయితే చూసి హ్యాపీగా ఫీల్ అయ్యాం. దానికి సంబంధించిన కొన్ని ఫొటోస్ కూడా మీకు డిస్ప్లే చేస్తాను, చూసేయండి.
అంగీకరించి చీఫ్ మినిస్టర్గా చేసి పట్టి పట్టి ఓటుతో పొడిచి అపజయం అనే రుచి ఎలా ఉంటుందో ఆ జగన్కి చూపాల్సిందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మనం చూసాం.